శ్రీరామనవమి సందర్భంగా పానకం, వడపప్పు పంపిణీ చేసిన టీడీపీ యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు బద్రిశెట్టి రవికుమార్ కుమార్, నేరవాటి ఆనంద్ గుప్తా, నేరవాటి కృష్ణ సాయి రోహిత్, కవర్లు అంగడి పుల్లయ్య ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన పానకం, వడపప్పు పంపిణీ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ హాజరై పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ తెలుగువారందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరామచంద్రుడు ఆదర్శనీయులు, సుపరిపాలనకు ఆద్యులు. కష్టాలన్నీ ఎదురైనా ధర్మాన్ని విడిచిపెట్టని శ్రీరామచంద్రుడే మనకు మార్గదర్శి అన్నారు. సమస్యల నుంచి పారిపోకుండా, సంక్షోభాలను ఎదుర్కొని విజయాలు ఎలా సాధించవచ్చో రాముడు నిరూపించారని. లోక కళ్యాణం కోసం ఆదర్శ పాలన సాగించిన శ్రీరాముడి బాటలో సాగుదాము అన్నారు. అంతిమంగా ధర్మమే విజయం సాధిస్తుందన్నారు. అనంతరం భక్తాదులకు పానకం, వడపప్పు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Okay, right.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నాతో పాటు అందరూ చాలా ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ అయిన మన రవి అన్న గారికి, మన లోకేష్ గారికి, మన స్నేహితులు అందరికీ పేరు పేరున అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనమంతా మంచి ఆరోగ్యంతో, మంచి ఏమంటే హెల్త్తో ఉండాలని, అట్లనే మా అందరికీ బాగా జరగాలని కోరుకుంటున్నాను.
సీతారామ కళ్యాణ శుభ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ రాజసాక్షి నందు శ్రీరామ కళ్యాణం ఉత్సవాలు జరుపుకోవడమైనది.
సందర్భంగా మాకు గొప్ప సేవను అందించడానికి అవకాశం ఇచ్చిన ఫిరోజ్ గారికి, మా నాన్న ఫరూక్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. శ్రీరామనవమి సందర్భంగా మనము వడపప్పు పైగా పానకము అందరికీ సర్వ్ చేసే బాధ్యతను మాకు ఇచ్చింది. దాన్ని మేము సద్వినియోగం చేసుకోగలిగినామని కోరుకుంటున్నాము. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.